ఋతుపవనాల వర్షపాతం తగ్గుముఖం పట్టగానే భారతదేశంలోని చిత్తడి నేలలు వలస పక్షులకు అభయారణ్యంగా మారుతాయి. అందులో మిరుమిట్లు కొలిపే ఒక పక్షి glossy ibis. నిజానికి ఈ పక్షి భారతదేశానికి చెందినది కాదు. కానీ దేశంలో విస్తృతంగా విస్తరించి ఉండడం కారణంగా కొన్ని ఇక్కడ ఉండిపోతాయి, కొన్ని శీతాకాలంలో ఇక్కడికి వలస వస్తాయి. భారతదేశంలో glossy ibis నివాసి మాత్రమే కాదు, వింటర్ విజిటర్ కూడా. ఈ జాతి ప్రపంచవ్యాప్తంగా యూరప్, ఆఫ్రికా, ఆసియా, ఆస్ట్రేలియా మరియు అమెరికాలకు తన సరిహద్దులను విస్తరించింది. ఇవి గుంపులుగా వందలు మరియు వేల సంఖ్యలో ఆహారం, ఆశ్రయం మరియు సురక్షితమైన సంతానోత్పత్తి ప్రదేశాలను వెతుకుతూ చిత్తడి నేలలు అంటే వెట్లాండ్స్లో సమావేశమవుతాయి. glossy ibis దూరం నుండి చూసినప్పుడు లోతైన నలుపు రంగులో కనిపించే పక్షి. కానీ మంచి వెలుతురులో దగ్గరగా చూసినప్పుడు దాని రంగులు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. డీప్ మెరూన్, ఎమరాల్డ్, బ్రాంజ్ మరియు వైలెట్. పొడవాటి కాళ్ళు, పొడవాటి ముక్కులున్న ఈ పక్షి చిత్తడి నేలలు మరియు తడి వ్యవసాయ పొలాల్లో, పొదల్లో ఆహారం వెతుకుతుంది. ఇది పురుగులు, చిన్న చేపలు, వానపాములు, పాములు మరియు విత్తనాలను తింటుంది. ఈ పక్షులు తమ పునరుత్పత్తి తర్వాత ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వలసపోతుంటాయి. ఈ స్వభావం కారణంగా గత వంద సంవత్సరాల్లో ప్రపంచమంతటా విస్తరించాయి. ఐబిస్ యొక్క మందను కాలనీ అని పిలుస్తారు. ఇవి ట్రయాంగులర్ లేదా వి షేప్లో ఎగురుతాయి. ఈ పక్షులను గుంపులుగా పెరుగుతాయి కాబట్టి ఇవి సామాజికంగా ఉంటాయి. glossy ibis కాలనీల్లో గూళ్ళు నిర్మిస్తాయి. అందువలన ప్రిడేటర్స్పై నిఘా ఉంచడానికి వీలవుతుంది. glossy ibis పక్షులు ఒకదానికొకటి సమూహాల్లో కలిసి తింటాయి మరియు గడ్డితో నిండిన ప్రాంతాలను పరిశీలిస్తూ నెమ్మదిగా కదులుతాయి. దీనివలన వాటిపై వేటగాళ్ళు దాడి చేసే అవకాశం చాలా తక్కువ. glossy ibis ఎక్కువగా చిత్తడి నేలలు, తక్కువ లోతైన నీటిలో, ఉప్పు నీటి చిత్తడి నేలలు, మ్యాంగ్రోవ్స్ మరియు వరి పొలాల్లో కనిపిస్తాయి. పంటలో పురుగులను నియంత్రించడానికి వాటి పాత్ర చాలా ఎక్కువ. ఐబిస్ రైతులకు చాలా విలువైనవి. అయితే పురుగు మందులు వాడటం వలన పక్షులకు ప్రమాదం ఏర్పడుతుంది.